మీరు పార్టీ కోసము, పార్టీ కార్యకర్తల కోసం ఒక రూపాయి ఖర్చు పెట్టడానికి మీకు వెనకాడొచ్చు. కానీ ఏ పదవులు లేని మేము నిస్వార్థంగా వంద రూపాయలు ఖర్చు పెట్టి, అంటే సుమారు వెయ్యి మంది ఓటర్లు వెయ్యి మంది ఓటర్లకి ముందుకు వస్తే మీకు ఎందుకు అంత పరిజ్ఞానం లేకుండా, మాకు సమాచారం లేకుండా వాటి ఎందుకు పార్టీని ఇంత దుస్థితికి తీసుకెళ్తున్నారు? వరకు గత ఇరవై నాలుగు సంవత్సరాలుగా మేము ఏమీ ఆశించలేదు. ఏ రకంగా ఏ రకంగా ఏ రకంగానూ మేము లాభపడలేదు, మాకే పదవులు ఇవ్వలేదు, మమ్మల్ని గుర్తించలేదు. అయినా కూడా చంద్రబాబు నాయుడు అంటే మాకు దేవుడితో సమానం. ఆ దేవుడి కోసమే మేము ఆ రోజు నుంచి ఈ రోజు వరకు పోరాటం చేస్తున్నాం. ఎన్నికల సమయంలో ఓటర్లకు డబ్బులు ఇచ్చి, మద్యం ఇచ్చి ఓట్లు వేయించుకున్న ఘరానా వ్యక్తులకు ఇప్పుడు పార్టీ సభ్యత్వానికి డబ్బులు ఇవ్వడానికి ఎందుకు చేత కావడం లేదు? అంటే సొంత డబ్బులు ఇచ్చి వీళ్ళు పార్టీకి ఏం మేలు చేయరా? ఎంతసేపు కార్యకర్తల దగ్గర డబ్బులు తీసుకుని పార్టీ సభ్యత్వం చేస్తారా? ఎమ్మెల్యేగా గెలవడానికి ఎన్నికల్లో కోట్లు కోట్లు ఖర్చు పెట్టేవాళ్ళు కేవలం ఒక వంద రూపాయలు ఒక కార్యకర్త కోసం ఖర్చు పెడితే ఏమవుతుంది? కనీసం నగరిలో రెండు లక్షల పైచిలుకు ఓటర్లు ఉన్నప్పుడు లక్ష మందికి వీళ్ళు సొంత డబ్బు పెట్టి ఎందుకు వీళ్ళు పార్టీ సభ్యత్వం చేయలేకపోతున్నారు? ఎందుకు ఇరవై వేలకే ఇది ఆగిపోతుంది? దయచేసి ఈ విషయాన్ని చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ ఒక్కసారి ఆలోచించాలి. అతి ముఖ్యంగా గత ఇరవై ఏడవ తేదీ ఒకటో వార్డులో నేను మీటింగ్ పెట్టి ఒకటో వార్డులో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరికీ ఉచితంగా మేము సభ్యత్వం నమోదు చేస్తామని ప్రకటించి, ఆ ప్రకటన దినపత్రికల్లో, యూట్యూబ్ ఛానల్లో కూడా వచ్చినప్పుడు ఆ ఆ వార్డులో పార్టీ కోసం అహర్నిశలు పాటుపడే, అనాదిగా నిస్వార్థంగా కష్టపడే నాకు గాని పార్టీ ఆ వార్డు యొక్క మాజీ కౌన్సిలర్ లతాకు ఒక మాట చెప్పకుండా అరాచక శక్తులతో, అవినీతి అక్రమ వ్యాపారాలు చేసేవాళ్లతో, వీళ్ళకు చెక్కబదం చేసేవాళ్లతో వార్డులోకి పంపించి బలవంతంగా పార్టీ సభ్యత్వం నమోదు చేయాల్సిన దుర్గతి ఎందుకు పట్టిందో కూడా పార్టీ జిల్లా పార్టీ నాయకులు, రాష్ట్ర పార్టీ నాయకులు ఆలోచించాలి. అతి ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు ఆలోచించాలి. మీకు ఇచ్చిన ప్రెస్ నోట్లో చూస్తే రెండు వేల పదహారులో నేను నా సొంత డబ్బు అరవై వేలు తెలుగుదేశం పార్టీ కార్యాలయానికి చెల్లించి నేను సభ్యత్వం నమోదు చేశాను. ఈసారి లక్ష రూపాయలు ఖర్చు పెట్టి దాదాపు వెయ్యి మందికి సభ్యత్వ నమోదు ఉచితంగా చేయాలని నిర్ణయం తీసుకున్నప్పుడు ఆ నిర్ణయం తప్పుగా కనిపించిందా, లేకపోతే ఆ నిర్ణయంలో ఏం లోటు కనిపించిందని వీళ్ళు అనవసరంగా వార్డులో ప్రవేశించి సభ్యత్వ నమోదు పూనుకున్నారో దయచేసి మాకు తెలియజేయాలని పత్రికాముఖంగా నేను డిమాండ్ చేస్తున్నాను.
ఓకేనా? మాట్లాడండి. వాళ్ళు రాసుకుంటారమ్మా, తీసేవాళ్ళు మాత్రం ఇక్కడ ఉన్నాము. రాసి మీరు.
మీరు నిన్న ఆంధ్రజ్యోతి కనుక చూస్తుంటే నమోదు వెనుకబడిన ప్రాంతాల్లో నగరిని కూడా చూపించడం జరిగింది.
సభ్య పార్టీలో ఉన్న అందరూ కష్టపడితే తప్ప అది సాధ్యం కాదు. నగరి తెలుగుదేశం పార్టీలో రెండు వేల పద్నాలుగు నుండి పార్టీ సీనియర్ నాయకుల్ని, పార్టీ కష్టపడే వాళ్ళందరినీ పూర్తిగా పక్కకు పెట్టి బియ్యం స్మగ్లింగు, ఎర్రచందన స్మగ్లింగు, గంజాయి స్మగ్లింగ్ చేసే వాళ్ళకి ప్రాధాన్యత ఇచ్చి వాళ్ళకి ప్రథమ తాంబూలం ఇవ్వడం వలన పార్టీ దుస్థితికి చేరిందని మేము చాలా రోజుల నుంచి పత్రికా పత్రికా మిత్రులకి అందరికీ మేము తెలియజేస్తూనే ఉన్నాము. ఇప్పుడు సభ్యత్వ నమోదులో నగరి వెనుకంజ వేశారు అని తెలుగుదేశం పార్టీలో ఉన్న మేము చెప్పలేదు. తెలుగుదేశం పార్టీకి గుండెకాయ వంటి దినపత్రికలైన ఆంధ్రజ్యోతి, ఈనాడులో వార్తలు రావడం చాలా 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 బాధాకరం. ఒకవేళ మేము ప్రెస్ మీట్ చెప్ పెట్టి చెప్తున్నాం కనుక చలపతి ఎప్పుడు తెలుగుదేశం పార్టీకి వ్యతిరేకంగా మాట్లాడతాడు, అతను వ్యతిరేకాన్ని ఒక ముద్ర వేస్తున్నారు. ఇప్పుడు నేను ఒకటే అడుగుతున్నాను, ఆంధ్రజ్యోతిలో ఆంధ్రజ్యోతి దినపత్రిక తెలుగుదేశం పార్టీ కోసం ఎంత కష్టపడుతుంది, తెలుగుదేశం పార్టీకి ఎంత ప్రాధాన్యత ఇస్తుందని అందరికీ తెలిసిన విషయమే. అటువంటి ఆంధ్రజ్యోతి దినపత్రికలో నిన్న పార్టీ సభ్యత్వ నమోదు పైన ఆర్టికల్ రాస్తూ పార్టీ సభ్యత్వ నమోదులో ఆంధ్ర నగరి వెనుకబడి ఉందని రాశారు. అది రామానుజం చలపతి చెప్పడం వలనో లేకపోతే నగరి ఒకటో వార్డు మాజీ కౌన్సిలర్ లతా చెప్పడం వలనో రాయ రాయబడిన రాత కాదు, వాస్తవం అది. నగరి తెలుగుదేశం పార్టీ జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో నలభై వేల వరకు మెజారిటీ సాధించినప్పుడు, ఓట్ల మెజారిటీ సాధించినప్పుడు, ఇప్పుడు సభ్యత్వ నమోదు అనేది కేవలం ఇరవై వేలకే ఎందుకు ఆగిపోయిందో, సుమారు రెండు లక్షల పైచిలుకు ఓటర్లు నగిరిలో ఉన్నప్పుడు దానిలో కేవలం పది శాతం మాత్రమే, అంటే ఇరవై వేలు మాత్రమే సభ్యత్వ నమోదు ఎందుకు తీసుకున్నారో తెలుగుదేశం పార్టీ రారాజు చంద్రన్న, యువరాజు లోకేష్ ఒక్కసారి ఆలోచించి నగిరిలో తెలుగుదేశం పార్టీ యొక్క ఉనికిని, శ్రేయస్సును, భవిష్యత్తును ఓ పథకం ప్రకారం మరుగున పడేస్తున్న ఆ క్షుద్రశక్తులు ఎవరో గుర్తించి తగు చర్యలు కానీ తీసుకోకపోతే రాబోయే రోజుల్లో నగిరిలో తెలుగుదేశం పార్టీ చిరునామా గల్లంతు కావడం తథ్యం. ఇది పార్టీ మీద కోపంతోనో లేదా నాయకుల మీద అక్కస్తోనో చెప్తున్న మాట కాదు, ఇది అక్షర సత్యం. మేము తెలుగుదేశం పార్టీ వీరాభిమానులు అన్న విషయం చిత్తూరు పార్లమెంటు పరిధిలో ఉన్న అన్ని నియోజకవర్గాలకు తెలుసు, రాష్ట్రంలో నియోజకవర్గాలకు కూడా తెలుసు.